అది చెప్పు గురు.
ఏది?
అది స- అది నీకు రీల్ పెట్టాను చూడు, ఏంటది? పాస్ చేయి, టైం పట్టినట్టుంది.
నీ రెండు
రెండు కాదు.
రెండు ఎకరాలు అమ్ముకోవాల్సి వచ్చింది ఇలాంటి. హాయ్ అండి, good morning, welcome to our channel all in one Anil. ఈరోజైతే ఈరోజు కాదులేండి, జరిగి కూడా ఒక మూడు నాలుగు మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంది. కొంచెం బాధాకరమైన వార్త, మన సిండికేట్ మెంబర్కి అయితే చిన్న యాక్సిడెంట్ జరిగింది. సిండికేట్ మెంబర్ అన్ని ఎవరు అనుకుంటున్నారేమో, అదే మనతో పనిచేస్తాడు కదా కుర్రోడు, మీరు వీడియోలో కూడా చూశారు చాలాసార్లు. అతనికైతే చిన్న యాక్సిడెంట్ జరిగింది. ఈ చెయ్యి అంతా బోన్స్ అయితే బ్రేక్ అయిపోయినాయి అంట, ఫ్రాక్చర్ అయినాయి ఇక్కడ ఈ కండ దగ్గర. అసలు ఏం జరిగిందనేది మనం అక్కడికి వెళ్ళాక అతని మాటలోనే విందాం. బాపట్ల ఏరియా హాస్పిటల్ అయితే ఉన్నాడు అనమాట. మధ్యలో నేను సురేష్కి ఫోన్ చేస్తే ఉన్నాడేమో, వెళ్ళొద్దాం రా సురేష్ అని చెప్పి చేస్తే బాప్ కర్లపాలెం ఉన్నాడంట యూనియన్ బ్యాంక్లో. అక్కడికి అయితే వెళ్ళి సురేష్ని కూడా తీసుకుని ఇద్దరం కలిసి అయితే అక్కడికి వెళ్ళి పరామర్శించి వస్తాం అనమాట. అది కాన్సెప్ట్. మధ్యలో ఏం జరుగుతుంది మన కన్వర్జేషన్ అంతా వీడియోలో అయితే చూడండి ముందు. సరేనా?
సరే బాయ్.
బాయ్, జాగ్రత్త. అబ్బా పిల్లకాయ ఏదో ఇంకోటి ఎక్కడుంది?
ఉందిగా, ఇదిగో.
లేదు. జాగ్రత్తమ్మా, వాళ్ళు వస్తారు కానీ తీసుకోండి, జాగ్రత్త, బాయ్.
సరే బాయ్ నాన్న.
చెరుకు కావాలా మీకు?
పుచ్చకాయ కూడా కావాలి. పుచ్చకాయ చెరుకు.
ఏదన్నా ఒకటే. ఏది ఏది చె చెరుకు కావాల్సిన వాళ్ళు చేతులు ఎత్తండి, పుచ్చకాయ కావాల్సిన వాళ్ళు చేతులు ఎత్తండి.
చెరుకు చెరుకు
రెండు చేతులు ఎత్తవారు కాదు, ఇలా తెలియదు ఆడలేండి మరి.
నాకు చెరుకు, నాకు చెరుకు.
సరే జాగ్రత్తమ్మా.
బాయ్ నాన్న.
సరే ఏదో ఒకటి తెస్తానులే. సరే బాయ్.
బాయ్ నాన్న. కాసేపు పడుకో అంట.
పడుకోండి.
పడుకో.
నేనండి కర్లపాలెం సెంటర్లో ఉంటాడు అనుకుంటే సురేష్ ఈ కర్లపాలెం ఊరు దాటినాక కొత్త పెట్రోల్ బంక్ ఒకటి కడుతుంటే దాని ఎదురుగా చెట్లు ఉండే, ఆ చెట్ల కింద కూర్చున్నాడు అంట. అతగాడు వచ్చి ఏడ కూర్చునేందుకు గురు, సెంటర్లో నీళ్ళేదో పోలేదు, చెట్ల కింద కూర్చున్నా అన్నాడు. ఏడి అంత లోపలికి వెళ్ళాడా? చాలా లోపల ఉన్నాడండి.
ఉండు, నీకు మళ్ళీ మ్యూజిక్ క్లెయిమ్ వచ్చింది.
ఏ సల్ల కూర్చుంటున్నాడా?
ఏ ఏం చేస్తామండి చూడండి, ఎప్పుడు అనంగా వస్తాను అన్నాడు ఈయన. పదకొండున్నరకు వచ్చాడు కర్లపాలెం.
ఎప్పుడు వస్తాను చెప్పాను?
ఇందాక వస్తా అని చెప్పావు.
అలా అదండి విషయం. ఏదైతేనే గ్లాడ్ టు మీట్ you. A meet you మీటింగ్ ఎలా ఏం గోకుతున్నా
అదే మీటింగ్ మీటింగ్ ఎందుకు ఏడా కూర్చుందాం, చెట్లుగా చల్ల ప్రశాంతంగా ఉందని కూర్చున్నాను.
దాదా? ఈ చెట్లు పీలకూడదు, వాసన పీలకూడదు, గాలి పీలకూడదు అంటున్నారుగా.
పిలవకూడదు కానీ నీడ కోసమైనా ఉంటుంది.
ఒక బండి వేసుకెళ్దాం గారు, ఎందుకు రెండు బండ్లు?
మరి ఆడ పెడదాం.
ఎలిసేవాళ్ళు కొట్టుకాడ పెట్టి వెళ్దాంపా.
హాయ్ అండి అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్. ఇందాక చెప్పలేదు.
సురేష్ గారా, సురేష్ గారు ఆరోగ్యం
నా ఆరోగ్యం ఉందండి.
అదిరిందయ్యా సురేష. కొత్త బైకు, కొత్త వ్యవహారం.
ఇంకా అది చెప్పు గురు, అది అది నీకు రీల్ పెట్టాను చూడు, ఏంటది పాస్ చేయి, టైం పట్టేటట్టుంది.
ఏది ఏందో రెండు అంబులెన్స్లు ఉన్నాయి ఈడ. మార్చిరి ఇటేగా.
ఇదే
నేను ఎంతమంది ఉన్నారు మార్చిరిలో?
వెనకాల ఒకప్పుడు ఇది పాట మాట
వెనకాలనే. అవును, ఇదిగోండి హాస్పిటల్కి అయితే వచ్చాము, కానీ ఇక్కడ కాడ వీడియో చేస్తున్నాం చూడండి.
ఏం వచ్చారు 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 లేదు నిన్న మంగళ సీన్ గాడు వచ్చాడు.
సిండికేట్ మెంబర్స్ అందరు వచ్చారా? మంగళ అన్న వచ్చాడా?
ఫస్ట్ రోజు వచ్చారు, ఫస్ట్ రోజు వచ్చారు.
ఇప్పుడు చెప్పు ఎట్ట జరిగింది ఏంది?
పుష్పరాజ్ ఈయన.
పుష్పరాజు ఆంజనేయ అన్న, మేమందరం కూరాళ్ళమే.
ఫస్ట్
మంగళ ఎవరు ఆయన?
మంగళ
ఎందుకండి అట్టా నడుస్తా వస్తున్నానంట వెనక మా వాళ్ళ నుంచి. చాటు బాగా బోన్స్ బ్రేక్ అయినాయి, బోన్స్ బ్రేక్ అయింది. మీకు ఎక్స్రే వేస్తాను చూడండి, నువ్వు నాకు పంపించా ఫోటో. పాపం పిల్లోడు పెయిన్ ఫస్ట్ ఇందాక చెబుతున్నాడు, ఏదో చెప్పు, ఫస్ట్ బాగానే ఉందంట, తర్వాత ఆ కుసేపటి తర్వాత ఏడు లాక్కుంటే దీనికి దీనికి సంబంధం లేదట. ఇదేది రావట్లేదు, రెండు మొత్తం బారుకు రావాలి కదా, ఎముకు రావట్లేదు అనుకుంటున్నాడట.
అయ్యయ్యో
పాపం సర్జరీ అన్నారు, కానీ ఏ ఎందుకు సర్జరీ ఆగింది చెప్పు.
హెల్త్ బాగాలేదు కదా, జలుబు జలుబు ఒంట్లో జలుబు దగ్గు ఉండటం వల్ల ఆపారు వారం రోజులు.
హెల్త్ బాగోకపోతే సర్జరీ చేసేది.
వారం రోజుల తర్వాత చేద్దామన్నారు.
అదండి సంగతి. పాపం మిషన్ అల్లాడిచ్చేవాడు. నిన్న ఉదయం ఫోన్ చేసి,
మిషన్ అలా ఐడి వెనకల్లే పని పోయింది ఇప్పుడు.
పొద్దు నిన్న ఉదయం ఆ చెయ్యే కుడి
ఆ చెయ్యగా
అదే
చెయ్యే ఫోన్ చేసి, అన్న పొద్దునే పనికి వెళ్దాం అంటున్నాడు.
చక్కెర నొక్కేది అదేగా.
నిన్న ఫోన్ చేసి ఏందమ్మా ఎట్ట పనికి వస్తావా ఏందంటే సరదా.
పాపం తొందరగా కోలుకోవాలి, మళ్ళీ మా టీంలో కలవాలి.
సిండికేట్
సిండికేట్ అదండి విషయం. చాలా సరదాగా జోకులు వేసే మన బజ్జీని బజ్జీ బజ్జీ అంటే మరి ఏమనుకుంటారు, అతని గాడి పేరు మైకేల్ అండి. ఇంకోటి ఏముందా, Michael David.
Michael David.
చిన్నప్పుడు బజ్జీ లడ్డు ఉన్నాడు, మా లడ్డు కూడా ఉన్నాడు, ఇలా అన్నయ్య పేరు లడ్డు. అట్లా ముద్దుగా పిలిచే వరకు మాకు అది అలవాటు అయిపోయింది అనమాట. నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, నువ్వు మళ్ళీ కలవాలి తొందరగా వచ్చి మా టీంలో అని చెప్పేసి కలుద్దాం.
కలుద్దాం, రేపు వెళ్దాం.
నువ్వు మొత్తం తగ్గవయ్యా తగ్గనివయ్యా బాబు, వెళ్దాం. కానీ డాక్టర్ దగ్గర ఫోటో దిగాలని చందు ఫోన్ చేద్దాం పద.
వెళ్దాం
డీజే చందుని కూడా చూపిద్దాం.
చూపిద్దాం, వాడికైనా మోహన్ దాసి పెట్టుకో.
సరే పద, ఇటు వెళ్దామా? ఇటు అంటే వెళ్దామా?
లేదా?
ఓహో, మరి హాస్పిటల్స్ అంటే అట్టాగే వస్తాయి గురు స్మెల్. నేను గురు హైదరాబాద్ ఏజీ హాస్పిటల్కి వెళ్తే అది హాస్పిటల్ కాదు నాయన, అది పెద్ద రెస్టారెంట్ ఏదో కాంప్లెక్స్ ఉన్నట్టుంది. అసలు నిజం గురు అంత ఇదిగా ఉంది.
వస్తున్నాను, నాకు కాల్ వచ్చింది. తీరా చూస్తే
కమ్మ నవతా చదువుతున్నాడు చూడు అందరికి.
లాక్కున్నాడు. లాక్కోవాలంటే ఏది వరకు వస్తున్నాయి కానీ
ఇది మొత్తానికి ఫుడ్ డొనేషన్ చేస్తున్నారండి.
లాక్కుంటా లాక్కుంటే ఏళ్ళు పట్టుకుంటుంది, ఇది రావట్లేదు.
అదే అదే పని గురు, అది అమ్మకి ఆశ ఉండిద్ది కానీ.
ఆడు నాకు చందుగాడు, రే నువ్వు పైకి వెళ్ళి పడుకోరా, వాళ్ళు ఫ్రూట్స్ పంపుతున్నారు, నీకు కూడా ఇస్తున్నారు, పడుకో.
ఏ బజ్జీ బజ్జీ ఏడి ఇట్రా, ఫ్రూట్స్ ఇస్తున్నారు, నువ్వు కూడా పడుకుంటే నీకు కొడతారట. అయ్యో అయ్యో
మొత్తం వీడియో.
కనపడవయ్యా బాబు. డీజే రాకేష్ ఫ్రమ్ చెరుకుపల్లి.
నా చెయ్యి
ఏంది?
అసలు నా
నా ఏళ్ళు ఎరగడం ఏంది అసలు, ఏంది ఫోటోలు ఏంది వీడియోలు ఏంది, నాకేం అర్థం కావట్లే.
హాయ్ ఫ్రెండ్స్, పేషెంట్తో మేము,
పేషెంట్స్ మేము అంటే జీవితంలో జరిగే ప్రతి ఈవెంట్ను కూడా మనం సరదాగా ఇటు తిరుగు సరదాగా తీసుకోవాలి.
మాతో పేషెంట్ తీసుకోవాలి.
Glad to meet you. Glad.
అది ఇద్దరికి రావాలి. నేను
ఇది చూడండి సరదాగా
అయినా ఫ్రూట్స్ పంచుతున్నారు, వెళ్ళిపోను వేడొద్దు.
ఫ్రూట్స్ పంచుతున్నారు, వెళ్ళమను
ఏందిరా
నిజంగానే ఫ్రూట్ ఫ్రూట్లు పోతాయి.
ఫ్రూట్లు పోతాయి. ఇది హాస్పిటల్కి వచ్చినట్టు లేదు, ఏదో టెన్త్ క్లాస్ బ్యాచ్ మీట్ అవుతారు చూసా.
అంతే ఉన్నారు నిజంగానే. చెప్పాక ఫస్ట్
అయ్యో అయ్యో,
ఏదో
చెప్పాక నేను
సరేలే బాబు.
ఏదేమైనా సరదా సరదా అండి. ఇప్పుడు జాగ్రత్త కూర్చుంటే మాత్రం ఇరిగిన ఎముకలు అతుకుపోతాయా?
అతుక్కుంటాయా? అతుక్కో కదా.
అతుకోవుగా, అతుకుంటాయా? అందుకే సరదాగా కొంచెం నొప్పి అన్న తగ్గిపోయింది.
ఇప్పుడు నవ్వుతా ఉన్నాం అనుకో, కొంచెం నొప్పి అన్నా దగ్గర మర్చిపోతావు.
ఏం Chandu? D J Rakesh D J Rakesh from Cherukupalli అండి.
ఏ smiley
మొత్తం వీడే చేసాడు. వీడే
మర్చిపోయా, మూడు రోజులు మూడు రోజుల నుంచి అంట
నాకు
వద్దు.
చెప్పు చెప్పు.
స్టార్టింగ్ స్టార్టింగ్ నుండి నా సంతకాలు అన్నీ
ఇదిగో ఈ ఈ చేతి ఈ చేత్తో పెట్టలేదు సంతకాలు, ఆ చెయ్యి ఈ చేత్తో పెడుతున్నాడు అంటండి. ఇదిగో అంటే మనోడికి చెయ్యి కొంచెం ఫ్రాక్చర్ అయింది కదా, సంతకం పెట్టలేడు కాబట్టి పాపం అన్ని దగ్గరుండి.
న్యాచురల్ కదా.
ఏలు ముద్ర
కానీ అసలు ఫ్రెండ్షిప్ అంటే నాకు ఒక
అంటే వచ్చిన కాడ నుండి చందుయే చూసుకున్నాడు మొత్తం మనకి అన్నీ.
ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అనే పదాన్ని ఉండు, ఫ్రెండ్షిప్ అనే పదాన్ని జిరాక్స్ మిషన్లో పెడితే ప్రింట్ ఇది ఇది వచ్చింది.
ఇది ఇది కూడా వచ్చింది.
నా
ఎందుకంటే గుం గుంటూరులో ఏ ఆగో గుం గుంటూరులో అప్పుడు కేసులో ఉన్నప్పుడు అండి అసలు ఎవరు ముందుకు రారు ఆధార్ కార్డు తెచ్చి పోలీస్ స్టేషన్లో బెయిల్
చెప్పు. అయ్యో
అయిపోయిందా డ్యూటీ?
ఇప్పించేదానికి. ఇది అది జిరాక్స్లు.
నువ్వు నా ఫ్రెండ్, నీ కాదు ఇంకెవడికి ఇప్పిస్తాను.
ఏంది నీ యొక్క ఫీలింగ్ చెప్పాలి ఇప్పుడు మాకు.
నా ఫీలింగ్ ఏముంది, నా రెండు నా రెండు ఏళ్ళు ఇరిగి
నీ రెండు
రెండు కాదు
రెండు ఉంగరాలు అమ్ముకోవాల్సి వచ్చింది.
రెండు ఎకరాలు కావాల్సి వచ్చింది ఇలాంటి.
నా రెండు ఏళ్ళు ఇరిగిపోయినాయి.
ఇతను ఇతను లాస్ట్ అండి, ఇతను రెండో అతను. మా చిన్నప్పటి నుంచి ఆడుకున్నాం దోస్తులు. పెద్ద ఆయన ఉన్నాడు మాణిక్రావు, ఆయన రాలేదు. వస్తే ముగ్గురు ఒకే ఫ్రేమ్లో కనపడేవాళ్ళు. నవ్వుకో, నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.
నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.
ఇది ఒక రోజు అయ్యేది కాదు, సీరియల్లా కొనసాగుతా ఉండిద్ది. పెద్ద జీవితం కదా, పరిగెడతా ఉంటుంది.
ఇక్కడ మనం నలుగురు రికార్డ్ చేసుకుంటున్నాం, కానీ అక్కడ మనందరూ రికార్డ్ చేస్తున్నారు కెమెరాలు.
సీసీ కెమెరా అయ్యా. సరే కొద్దిసేపు ఉండి బయలుదేరతాం.
సరే
తాగనంటావు, టీ తాగడంటండి, చెకోడి తింటాడంట. గురు గురు ఆ బండి మీద వచ్చి నేను ఎట్లుంటుంది ఒక చిన్న షార్ట్ తీవా.
రేపండి మేడం.
మా పెళ్లి కొడుకు బండి అండి అది, వాడు కూడా వచ్చాడు చూసేదానికని. తీతావా? ఇదండి కేవలం నన్ను నేను చూసుకుంటానికి, మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. అంటే అందరిని తోలుతాం చూస్తూ ఉంటాం కదా, నేను ఎట్లా ఉంటాను కొంచెం పెద్ద బండి తోలుతానే దానికి, మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు ప్లీజ్. వెళ్దాం.
మన బండి మీద వెళ్ళాం, మనం అడ్డం కనపడతాం క్లోజప్లో. ఏం లేదులేండి, అయిపోయింది. రెండున్నరకి సినిమాకి వెళ్ళాం, అయిపోయింది సినిమా. ఇప్పుడే సినిమా నుంచి అయితే ఇంటికి అనమాట. అది విషయం. కుర్రోడు చాలా హ్యాపీగానే హ్యాపీ చేసాం, దిల్ ఖుష్ చేసాం.
వేసాం.
పర్లేదు, రెండు మూడు రోజుల్లో తగ్గిపోయిందంట మా వాడికి. మా టీంలో జాయిన్ అవుతాడు, కాకపోతే టైం పట్టింది బాగా, రెండు నెలలు పట్టిందంట.
ఆహా, అలా కాదు. ఆ.
ఈ విషయం అంతేగా.
ఖచ్చితంగా మనకి కామెంట్స్ వస్తాయి చూడు, మీరు హాస్పిటల్లో ఉన్నట్టు బిహేవ్ చేస్తున్నారు అసలు.
ఏమని హాస్పిటల్ అందరూ ఏడుస్తూనే ఉంటారండి, ఏదో ఒక బాధ చేత
అంటే చేయాలి, అదే చేయాలి. ఇప్పుడు ఆ ఆ ఐదు నిమిషాలన్నా వాళ్ళు ఆ బాధ మర్చిపోయి మనం సంతోషంగా ఉంటారు కదా.
బాధ మర్చిపోతారు. అక్కడక్కడ సీరియస్గా లేడు, బాధ్యత. మా ప్రయాణం అయితే సాయంత్రం ఈ టైంకి ముగిసిందండి. సరదాగా గడిచింది ఈరోజు. ఆ కుర్రోళ్ళతో సరదాగా సినిమాకి వెళ్ళాం. కుర్రోళ్ళతో వెళ్ళలేదు, కుర్రోళ్ళతో సరదాగా గడిచింది. అది గడిచిన సినిమాకి వెళ్ళాం అనమాట. నేనైతే సెంటర్కి వెళ్ళబోవట్లేదు. అదిగో ఇవన్నీ చూస్తే పచ్చిమిరకాయలు నేను పోయినసారి చూసా కదా, ఝాన్సీ వాళ్ళు ఉన్నారని చెప్పి. ఇక్కడ ఇక్కడ ఝాన్సీ వాళ్ళు పోతున్నారంట, అక్కడ రమ్మంటే నేను ఝాన్సీని ఎక్కించుకెళ్దామని చెప్పన్నా. ఇదిగో ఈయన శ్రీమతిని ఈయన, మా శ్రీమతిని నేను ఎక్కించుకెళ్ళబోతున్నాను.
మాస్టర్ కేరళ లైఫ్ ఏడ కూడా ఉంది.
మాస్టర్
ఈయనేమో వీళ్ళ హోమ్ మినిస్టర్ కోసం ఏడాగాడు, నేను మా హోమ్ మినిస్టర్ కోసం అక్కడ ఆగాలి వెళ్ళి బ్యాంక్ దగ్గర.
అక్కడ ఆగాలి. కామెడీ ఏంటంటే మా ఇద్దరు రింగ్టోన్ ఒకటే, మా ఇద్దరు భార్య పేర్లు అదే సేవ్ చేసింది ఒకటే, హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ అని.
కాంటాక్ట్లో
ఆయన కూడా కళ్ళజోడు ఉంది కానీ పెట్టుకోవాలి, అదిగో చేతిలో. ప్యారలల్ లైఫ్కి పరాకాష్ట ప్రతీక, పరాకాష్ట లైఫ్ మాయి.
పరా కాస్త.
మాట్లాడుకుందాం దాని గురించి ఎప్పుడన్నా, అంత ప్యారలల్ అన్నమాట లైఫ్లో. అదండి సంగతి. మన సురేష్ గారికి అయితే సెండ్ ఆఫ్ ఇచ్చి మనం అయితే ఝాన్సీ దగ్గరికి ఇటు పోదాం.
సరే okay,
Thank you, bye చెప్పు
bye friends.
Sunil.
Chicken shop Sunil. అది సరే అండి, అందరికీ బాయ్ అండి.
బాయ్, తప్పకుండా.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
ఎక్కడ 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 ఉందో తారక, ఇక్కడేనా? ఏది తారక? ఇట్లేరు, ఇటే ఉంటారు. ఏ చేలో? మన గెస్సింగ్ కరెక్ట్ అయిందండి. ఇది ఈ ఈ చెట్టులో ఉంది ఝాన్సీ.
అది ఉంది.
నుంచోమన్నానే, నుంచోలేదు. వీళ్ళేమో ఆరు గంటలకు లేస్తారండి. టైం ఏమో ఇంకా మనకి ఐదు నలభై అయింది, ఇరవై నిమిషాలు ఇంకా వెయిటింగ్ ఇక్కడ. అప్పుడే లేచిరండి, వచ్చేస్తున్నారు.
పొట్టి పిల్ల పొట్టి పిల్ల.
వాళ్ళకి బాక్స్.
ఏంది? ఓహో, పచ్చిమిరకాయలు, బిస్కెట్ ప్యాకెట్.
నీ పిల్లలు అమ్మాయి పూలు అయ్యి,
ఆ పూలు పీకేసా.
నీ పూలు అయ్యి, నీ పూలు ఉండయి.
నేను పీకేసా, ఇరుక్కుపోయింది.
అక్క ఏందో చక్కగా కొద్దో గొప్ప. అసలు మీ ఇద్దరు గెటప్ అయితే నేను పొద్దున్న రెడీ చేసింది ఏది, ఇప్పుడు ఏంది అసలుకే?
నాకు లిప్స్టిక్ పోయింది, లిప్పు పోయింది అంటే తీసేసా.
పొద్దున పుచ్చకాయ తెమ్మంది ఎవరెవరు?
నేను ఒక్కదాన్ని. వీళ్ళిద్దరు చెరుకు కావాలన్నారు.
నేను చెరుకు తెమ్మన్నా.
చెరుకు.
అంటే వీళ్ళకి రేపు చెరుకు తెస్తా, ఈరోజు పుచ్చకాయ వద్దు. చెరుకు అన్న వాళ్ళకి ఈరోజు పుచ్చకాయ లేదు, రేపు చెరుకు తెస్తా. పుచ్చకాయని పొద్దున ఎవరైతే అన్నారో వాళ్ళకే పుచ్చకాయ ఇప్పుడు.
చాలు. నీ రెండు అన్నా నాన్న. నేను అన్నా రెండు.
నువ్వనిసి
నేను ఒకటే అన్నా.
అయితే నీకు లేదు పుచ్చకాయ.
అయిపోయి పుచ్చకాయ అంది.
పిచ్చకాయ
పుచ్చకాయ
పుచ్చకాయ
కనపడిపోయింది చూడు లోపల అప్పటికే
పడింది పడింది.
పండిందా గట్టిగానే?
పాడు.
హ్యాపీ బర్త్డే to you.
అదే కోయి కోయి కాదా?
కోయి కోయి పడింది. కోయి కోయి పుచ్చకాయ
అంత గట్టిగానే పడిందిగా.
ఇట్ట బాధలు నువ్వే నన్ను చేయాలంటే.
నానా రేపు కంపల్సరీ కావాలి చెరుకు. ఈరోజు పుచ్చకాయ. ఓ అమ్మ
పోలేదుగా, బాగానే ఉందిగా. కాయ బాగాపోతే వాడాలి ఆ పాట.
తీపి ఎక్కువ లేదు.
మంచి కొట్టి మంచి కొట్టి
నీ నోరే చెడిపోయింది ఏంది? మొన్న కూడా కమ్మల కాయని పట్టుకుని తీపలేదు నాకు.
అవునా? తీపి ఉందా?
నీకు.
ఇటు
ఇంత బిల్లు చేసిందండి పడుకుంది వెళ్ళాక.
నిజం అనుకుంటారండిలే.
అంటే ఇటుకుండా తొక్కు తీసేసి దాని వరకు కోసా. మా వాళ్ళకి అల్లాడిస్తున్నారు వాటిని.